దేవుని దయ వల్ల ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది నా అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున పావులా వడ్డీకే రుణాలు ఇప్పించడం, ఆ రుణాలు ఇప్పించడమే కాక వాటికి సంబంధించి ఈ దఫా ఈ నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఈ దఫాలో వీరికి పావులా వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తూ ఉన్న దాదాపుగా మరో నలభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం. ఈ కార్యక్రమంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ పోతూ ఉంది. గతంలో సున్నా వడ్డీ డబ్బులు అక్క చెల్లెమ్మలకు రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా ఐదు లక్షల నలభై మూడు వేల నూట నలభై మందికి అప్పట్లో ఈ కార్యక్రమం కింద యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంతో ఆ ప్రోగ్రాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈరోజు మరో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి వాళ్ళ ఈ సిక్స్ మంత్స్ లేక వచ్చిన జాబితాలో వీళ్ళకు వీళ్ళకి ఈరోజు మరో నలభై ఏడు కోట్లు రిలీజ్ చేస్తా ఉన్నాం. పావులా వడ్డీకే ఇలా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా మంచి జరిగిస్తూ ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్లకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్లకు ఇస్తూ తద్వారా వాళ్ళ ఇళ్ల నిర్మాణం పురోగతి స్పీడ్ను వేగం పెంచే కార్యక్రమం ఒక మంచి ఉద్దేశంతో జరుగుతూ ఉంది.